నాకు కూడా చెప్పే జోకు. ఎవరితో మాట్లాడుతున్నావే డాలీ?
అన్నా, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా.
మమ్మీ ఆడ కిచెన్లో ఒకటి పని చేస్తుంది, నువ్వేమో ఇక్కడ గంటలు గంటలు ముచ్చట్లు పెడుతున్నావా? ఏది ఫోనీ నాకు? హలో.
హలో.
ఏ, ఎవరు?
అన్నా, నా పేరు సోనీ.
ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టకు, మళ్ళా మమ్మీకి హెల్ప్ చేయిపో.
అన్నోన్ నంబర్ నుంచి కాలా? అమ్మో, కొంపతీసి వాళ్ళ అన్న నాయండి. హలో, ఎవరు?
హాయ్ సోనీ, నా పేరు పాండు. నా పేరు వినయ్ ఉంటారు మీరు. అదే ఇందాకనే మాట్లాడినాం కదా, నేను డాలీ వాళ్ళ అన్నని. సారీ, నేను కొంచెం రూడ్గా మాట్లాడినాను ఇందాక, అదే కాల్ చేసి చెప్దాము అని మీకు.
అయ్యో, ఏం పర్వాలేదండి.
మీ వాయిస్ చాలా స్వీట్ ఉందండి. నాకు వింటుంటే మనకి ఎప్పుడో ముందే పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు మీరంటే చాలా ఇష్టం ఉందండి. మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుందామా?
వాట్?
వామ్మో, ఈ దరిద్ర బార్ కూడా ఇది పెళ్ళి అంటాడు. ఏం చేయాలరా బాయ్ ఇప్పుడు? ఐడియా.
ఏ, ఎవరితో మాట్లాడుతున్నావే?
అన్నయ్య, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా అన్నయ్య.
ఏది ఇక్కడి? ఎవర్రా అది? హలో.
నా పేరు ప్రియా అండి.
హాయ్ ప్రియ గారు, మీ వాయిస్ చాలా స్వీట్గా ఉందండి.